ఎవర్రా మీరంతా? ఏంట్రా ఇదంతా? ఎక్కడి నుంచి వచ్చారా? ఆ కోడ్ లాంగ్వేజ్లేంటి? మీరు చేస్తున్న పనులేంటి? మొన్నేమో బచ్చా ఆగయా అన్నారు, ఇప్పుడేమో భాయ్ బచ్చా ఆగయా అంటున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు మొదలుకొని విద్యార్థులను మత్తుకు బానిసలను చేసేస్తున్నారు. హైదరాబాద్ లో ఈగల్లా తిరుగుతూ ఈగిల్ టీమ్ నే ఇరిటేట్ చేస్తున్నారు కంత్రిగాళ్లు.
ఎస్, ఫేసులు బ్లర్ చేసిన వీళ్లంతా బరాబర్ మత్తుగాళ్లు. డ్రగ్స్ ఇచ్చే కిక్కుకి బానిసలైన బడా సాఫ్ట్వేర్ ఉద్యోగులు వీళ్లంతా. ఒత్తిడికి తట్టుకోలేకనో లేక ఫ్యాషన్ అంటూ అలవాటు చేసుకునో మత్తుకు చిత్తైన మేధావులు వీళ్ళు. ఈగల్ టీంకు దొరికిపోయిన డ్రగ్ అడిక్ట్లు. మత్తుగాళ్ల తుక్కు రేగ్గొడతాం, గ్రాము దొరికినా సరే గుండు పగలగొడతాం, డ్రగ్స్ సప్లై చేశారో చచ్చారే అంటూ యమ దూకుడు మీద ఉన్న ఈగల్ టీం రీసెంట్ గా ఆపరేషన్ డెకాయ్ ను షురూ చేసింది. అందులో భాగంగానే డ్రగ్స్ పెడ్లర్లను మాటు వేసి పట్టుకుంటోంది. మత్తుకు బానిసై డ్రగ్స్ కొంటున్న వాళ్లను వదిలేదే లేదంటోంది. ఇక మొన్నటికి మొన్న సందీప్ అనే వ్యక్తిని పట్టుకున్న అధికారులు అతని ఫోన్ ఆధారంగా దర్యాప్తును ముమ్మరం చేసి బచ్చా ఆగయా అనే కోడ్ ను డీకోడ్ చేశారు. ఆ మెసేజ్ వెళ్లిన రెండు గంటలకే డ్రగ్స్ కోసం వచ్చిన పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు ఈగల్ టీం. ఈ కోడ్ లాంగ్వేజ్ వెనుక పెద్ద నెట్వర్కే ఉందన్న అనుమానంతో ఇన్వెస్టిగేషన్ ను స్పీడప్ చేసి మరో కోడ్ ను డీకోడ్ చేసి ఓ బిగ్ బ్యాచ్ ను గుట్టురట్టు చేశారు. మొన్నేమో బచ్చా ఆగయా, అయితే ఇవాళ భాయ్ బచ్చా ఆగయా. ఎస్, భాయ్ బచ్చా ఆగయా కోడ్ ను డీకోడ్ చేశారు అధికారులు. మరో ఎనభై ఆరు మందిని అరెస్ట్ చేశారు. వీరిలో ఎక్కువ మంది IT ఉద్యోగులు ఉండగా పలువురు రిలేషన్షిప్ మేనేజర్లు, ఇంకొంతమంది ఆన్లైన్ ట్రేడర్స్ తో పాటు విద్యార్థులు కూడా ఉన్నట్టు గుర్తించారు. అంతేకాదు, కుటుంబ సభ్యులతో కలిసి ఇలా డ్రగ్స్ తీసుకోవడానికి రావడం చూసి అధికారులే షాక్ అవుతున్నారు. దాదాపు వంద ప్యాకెట్లకు పైగా విక్రయం జరిగిందని, ఒక్కో ప్యాకెట్ మూడు వేల రూపాయల వరకు వసూలు చేస్తున్నట్టు గుర్తించారు అధికారులు. రాజస్థాన్ నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి అమ్ముతున్నట్టు తేల్చారు ఈగల్ టీం. నలభై ఐదు రోజుల పాటు నిఘా ఉంచి ఇప్పటి వరకు ముగ్గురు అంతర్రాష్ట్ర ముఠా సభ్యులను పట్టుకున్నారు. అంతేకాదు, డ్రగ్స్ తెలంగాణలోకి ఎంటర్ కాకుండా చెక్ పోస్టులను నిఘా పెంచారు. అలాగే అరెస్ట్ అయిన ఎనభై ఆరు మందిని డీ అడిక్షన్ సెంటర్ కు పంపారు. మరిన్ని ఆధారాల కోసం వారందరి ఫోన్లలో ఉన్న సమాచారాన్ని సేకరిస్తున్నారు. మొత్తంగా ప్రభుత్వ ఆదేశాలతో డ్రగ్స్ పై సీరియస్ డ్రైవ్ చేస్తున్నారు అధికారులు. ఈ డెకాయ్ ఆపరేషన్ కంటిన్యూ అవుతుందంటున్నారు అధికారులు. ఫ్యామిలీని సైతం తీసుకుని డ్రగ్స్ కోసం వస్తుండడం చూసి ఇంకాస్త దూకుడుగా ముందుకెళ్తున్నారు. సో మత్తుబాబులు, ఇకనైనా మీరు మారాల్సిందే. పెడ్లర్స్ రాష్ట్రం వదిలి పారిపోవాల్సిందే. లేకపోతే ఈగల్ టీం మీ తుక్కు రేగ్గొడుతోంది.